హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి కురువాడ సైడ్లో అయితే ఒక జెర్సీ ఆవులు అనమాట, నాటు ఆవులు అనమాట. మనకి ఇక్కడ వచ్చేసి మనకు ఒక ఆరు ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకి ఇప్పుడు ఏంటంటే ఆ ధరలు వచ్చేసి నలభై వేల నుంచి అరవై ఐదు ఒక అరవై ఐదు వరకు అయితే ఉందన్నమాట. అండ్ ఫస్ట్ అయితే నా వీడియోస్ ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఆవుల డీటెయిల్స్ అయితే తీసుకున్నాం అండి. ఓకే నెక్స్ట్ గో. అన్న మీ పేరేం పేరు అన్న?
నా పేరు మల్లేష్.
మళ్ళీ మనకు sardharnagar నుంచి ఎంత వస్తానా?
sardharnagar నుంచి రెండు కిలోమీటర్లు అవుతుంది, షాద్నగర్ నుంచి ఏడు కిలోమీటర్లు అవుతుంది.
ఏడు కిలోమీటర్లు అవుతుంది. మనకు మన దాని లోడ్ ఎందుకు తినా అన్న?
లోడ్ పొద్దున ఆరు వచ్చినాయి, ఆరు వచ్చినాయి.
ఆరు వచ్చినాయి. ఆరు వచ్చి మనకు ధరలు ఎంత నుంచి అన్న?
ధరలు నలభై నుంచి అరవై వరకు ఉన్నాయి.
నలభై వేల నుంచి అరవై వరకు. పాలు ఎంత నుంచి పెట్టుకోవచ్చు అన్న? నలభై వేల నుంచి అరవై వరకు ఉంటే
పాలు ఐదు ఆరు అవును బట్టి.
అవును బట్టి ఫ్రెండ్స్ చూసినా మనకైతే ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట.
హలో,
మనకు చూడొచ్చు. ఫస్ట్ అయితే ఒక్కొక్క ఆవు డీటెయిల్స్ అయితే తీసుకుందాము. ఫస్ట్ అయితే ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయి. మనకి ఇప్పుడైతే ఒక వన్ అవర్ అవుతుంది లోడ్ దిగి మనకైతే చూసినారు కదా. ఇవాళ అయితే పడుకోడు ఉంటాయన్నమాట మనకైతే ఆవులు అయితే. ఇవాళ మొత్తానికి సాయంత్రం కల్లా అయితే సెట్ అయిపోతాయి అనమాట ఆవులు అయితే. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాం రండి. ఫస్ట్ కొత్త పనా
ఇది ఈయనకి ఉంది, డెలివరీకి ఉంది.
డెలివరీకి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ
ఇది ఫస్ట్ ఈత ఇప్పుడు.
పచ్చిది అన్న కొంచెం ఆవుని ఇప్పండి అన్న. ఫ్రెండ్స్ చూసారా ఒకసారి అయితే ఆవు అయితే ఇప్పి నడిపిద్దాం ఒకసారి అయితే. దీన్ని డెలివరీకి ఉందంట, పచ్చి సరిపంట మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న? ఇది
ఇది Jersey cross
Jersey cross. Friends చూసారా మనకైతే జెర్సీ క్రాస్ అంట మనకు వచ్చేసి.
లోకల్ టైప్.
ముంగల చూడండి. అండ్ మనకైతే ఇది డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఇది ఒక వారం రోజులు టైం పడుతుంది.
వారం రోజులు టైం పడుతుంది. ఫ్రెండ్స్ చూసారా మనకు ఒక వన్ వీక్ అయితే టైం పడుతుంది అంట డెలివరీకి అయితే. అంటే చూడొచ్చు పొడుగు చూడండి. అంటే దీని ఎంత ఎంతవరకు ఎత్తుకొచ్చాన పాలు?
పాలు ఇది ఐదే ఇస్తుంది టైంకి.
ఐదు ఐదు. ఫ్రెండ్స్ చూసారా మనకైతే ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే మనకు. దీని ముంగల చూడండి. అండ్ జెర్సీ క్రాస్ అంట. ఫస్ట్ లాక్ వచ్చినా అన్న.
అది ఫస్ట్.
ఇప్పుడు ఏంటంటే దీని ధర ఏం చెప్తారా?
దీనికి అరవై ఐదు వేలు చెప్పారు.
అరవై ఐదు వేలు. అంటే పెద్దవా అంటే ఇదేనా దీంట్లో?
ఈ పెద్దవంటే ఉన్నాయి, ఇంకా కూడా ఉన్నాయి.
ఓకే మనకైతే అరవై ఐదు వేలు చెప్తున్నా, ఇంకేమైనా తగ్గుతుందా?
తగ్గిస్తాం, వస్తే మాట్లాడితే తగ్గిస్తాం.
ఎంతవరకు తగ్గిస్తారన్న?
వచ్చి ఐదు వేలు తగ్గవచ్చు, పదివేలు తగ్గవచ్చు. వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ వచ్చి కూర్చొని మాట్లాడితే తగ్గుతా అంట మనకు వచ్చేసి. చూడొచ్చు బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుందన్నమాట. జెర్సీ క్రాస్ అంట మనకైతే. దీని దగ్గర ఒక నాలుగు నాలుగు పెట్టుకోవచ్చా
ఐదు ఇస్తుంది టైంకి, పూటకు ఐదు ఇస్తుంది.
పూటకి? పూటకి ఐదు లీటర్ల వరకు అయితే ఇస్తుంట మనకైతే. మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది కానీ.
మెయింటెనెన్స్ బట్టి.
ఓకే ఫ్రెండ్స్ చూసినారు మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట. నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోండి అన్న. సెకండ్ హాఫ్ గురించి చెప్పండి అన్న.
ఇది ఫస్ట్ ఫస్ట్ ఇస్తుంది. ఇది కూడా
పచ్చితుంది ఇది కూడా మనకి. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
దీనికి వారం రోజులు ఉంది.
ఓకే గిరి క్రాస్ ఇది కూడా.
ఇది గిరి క్రాస్.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా మనకైతే ఇది కూడా డెలివరీకి ఉందంట మనకైతే. గిరి క్రాస్ అంట మనకైతే. అండ్ మనకి ఇది డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఇది వారం రోజులు అవుతుంది, వారం పది రోజులు అవుతుంది.
వారం పది రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ డెలివరీకి అయితే. మళ్ళీ దీని ఏదో పాలసీ అని చెప్పొచ్చా అన్న?
పాలు నాలుగు నాలుగున్నర పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చా? మళ్ళీ దీని ధర ఏం చెప్తారా?
దీనికి అరవై రెండు వేలు చెప్పిన.
అరవై రెండు వేలు చెప్పినాం. ఎంతవరకు వస్తానా మరి?
ఇది వచ్చి మాట్లాడితే తగ్గిద్దాం వాళ్ళకి.
ఒక అరవై అంటే ఒక అరవై ఎనిమిది, అది ఏంటంటే అరవై రెండు వేలు చెప్పినావు, యాభై ఐదు
అట్లా వచ్చి మాట్లాడి ఇస్తాం.
ఫ్రెంచ్.
యాభై కూడా ఇస్తాం, వాళ్ళు వచ్చి అడిగితే మాట్లాడితే
ఓకే, మనకి అయితే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంటే చెప్పే రేట్లు చెప్తున్నా, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతాయి.
తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే దీనికి పొడుగు చూడండి. అంటే ఫస్ట్ లాక్టేషన్ తరపు అంట మనకు వచ్చేసి గిరి ల్యాండ్ అనమాట, గిరి క్రాస్ అంట మనకు వచ్చేసి చూడొచ్చు. అంటే నేను ఇంకా లెటర్ చూడండి. ఇంకా దీన్ని ప్రెగ్నెంట్ టైం అన్నా ఫ్రెండ్స్, ఇక్కడ డెలివరీ సమయం అయితే ఒక వారం పదిహేను రోజుల్లో అయితే డెలివరీ సమయం అయితే పెట్టుకోండి.
ఒక వారం పది రోజులు టైం పడుతుంది.
అంటే ఈ విధంగా అవుతుంది అనమాట రేటు కూడా. ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతాయి అనమాట. నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి. నా మూడో ఒక పనా
ఇది ఇది సెకండ్ లాక్వేషన్, రెండో ఈత.
సెకండ్ లాక్టేషన్.
ఇది కూడా ఎన్నికి ఉంది, ఒక వారం పది రోజులు టైం పడుతుంది ఎన్నికి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, అది కలర్ఫుల్ బ్రీడ్ అనమాట మనకైతే, వైట్ అండ్ రెడ్ అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి ఇది డెలివరీ సమయం డెలివరీ అయిందన్నా,
ఇది ఒక వారం రోజులు టైం పడుతుంది. ఇది ననికనే
ఇది కూడా డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోమంటారు ఫ్రెండ్స్. మనకు మనకి ఏంటంటే అలా ఇవి ఎక్కడన్నా తిరిగి వేసే అన్నా మేసేటివే.
తిరిగి మేసేట్లేదు, బయట తిరిగి మేసేట్లేదు. షెడ్ మెయింటెనెన్స్ ఏమి ఉండదు.
ఓకే,
మన రైతులకు మంచిగా వీటికి రోగాలు నొప్పులు ఎలాంటివి ఉండవు. బయట తిరిగి మేసి పాలిచ్చేట్టు పోవడమే.
డైరెక్ట్ పోతాన కట్టేసి పోవడమే అంతే.
మంచిగా పాలిస్తాయి, మంచిగా బయట తిరిగి మేసేటివి ఇవి.
ఓకే, అదే మనకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు డెలివరీ సమయం ఒక వన్ వీక్ పెట్టుకోవాలన్న, ఒక వారం రోజులు అయితే టైం పడుతుంది.
ఆ వారం రోజులు టైం పడుతుంది.
దీని అయితే ఎంతవరకు కట్టుకొచ్చిన పాలు
ఇది నాలుగు నాలుగున్నర ఇస్తుంది టైంకి.
అన్న? ఎంతసేపు అవుతుందన్న లోడ్ దిగి?
లోడ్ దిగి ఒక గంట గంటన్నర అంతే
ఫ్రెండ్స్ ఇక్కడ గంట గంటన్నరలో ఇప్పుడైతే కడిగేసారు అనమాట. అందుకోసం ఆవులు అయితే ఈ విధంగా ఇవాళ పండుకొని ఉంటే రేపటి వరకు సెట్ అయిపోతాయి.
సెట్ అయిపోతుంది.
ఫ్రెండ్స్ చూసినారు కదా మనకైతే ఇంకా అట్టర్ చూడండి, ఆడ పొడుగు చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే లోడింగ్లు వచ్చినాయి కాబట్టి కొంచెం అది పొడుగు కూడా గుంజుకపోతాయి అనమాట. మనకైతే ఇవాళ అయితే మొత్తం పడుకొని ఉంటాయి, రేపటి వరకు అయితే మనకి ఇక్కడ అయితే సెట్ అయిపోతాయి అనమాట. ఓకే చూడొచ్చు, ఇంకా సన్నకారు కూడా చూడండి ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, దీని ధర ఏం చెప్తారన్నా?
దీనికి యాభై ఐదు వేలు వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం దీన్ని కూడా.
యాభై ఐదు వేలు చెప్తారు, తగ్గిస్తారు. ఫ్రెండ్స్ చూసినారా, దీని ముంగల చూడండి ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి. చూడొచ్చు బ్రీడ్ అయితే కలర్ఫుల్ బ్రీడ్ అనమాట. అన్న నెక్స్ట్ షాప్ కొత్త పనా?
ఇది రెండో ఈతావు.
రెండో అవుతావు,
ఇది నేను వారం పది రోజులు టైం పడుతుంది. ఇది పూటకు ఐదు లీటర్లు ఇస్తుంది.
వారం పది రోజులు,
ఒక వారం రోజులు టైం పడుతుంది ఇంకా.
వారం టైం పడుతుంది అంట ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది సెకండ్ లాక్టేషన్ అన్న?
ఇది సెకండ్ లాక్వేషన్.
ఓకే, జెర్సీ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి.
ఇది జెర్సీ క్రాస్.
మనకి ఇప్పుడు ఏంటంటే దీనికి డెలివరీ అయిపోయిందన్న,
ఒక డెలివరీ కాలే ఇంకా. ఇది ఒక వారం రోజులు టైం పడుతుంది, వారం పది రోజులు టైం.
వారం రోజులు టైం పడుతుంది. దీని ఏదో ఎంతవరకు వచ్చాను పాలు?
దీన్ని పూటకు ఐదు ఐదు ఇస్తుంది, టైంకి ఐదు ఐదు ఇస్తుంది.
ఐదు ఐదు. ఫ్రెండ్స్ చూసారా మనకైతే పూటకి ఐదు ఐదు లీటర్ల వరకు అయితే ఇస్తా ఉంటాం. మనకు వచ్చేసి చిన్న సైజ్ అవు, మంచిగా బ్రీడ్ మీద ఉందన్నమాట. మనకైతే జెర్సీ క్రాస్ అంట మనకైతే. మనం చూడొచ్చు సనకట్ చూడండి, అన్ని సన్ను సనకట్ అయితే అన్ని సమానం ఉన్నాయి అనమాట. మనకి ఇప్పుడు ఏంటంటే అంటే అన్న దీని ధర ఏం చెప్తారా అన్న?
దీనికి అరవై ఐదు వేలు చెప్పింది.
ఫ్రెండ్స్ చూసారా మనకైతే అరవై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. జెర్సీ క్రాస్ అంట, సెకండ్ లాక్టేషన్ ఆవంట. అండ్ ఒక డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ పెట్టుకోండి. అండ్ పాలు వచ్చేసి మనకి ఒక పూటకైతే ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోండి. ఒక రోజు మీద మనకి పది లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. చూసినారు కదా. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి. మళ్ళీ ధర ఏం చెప్తారా?
అరవై ఐదు వేలు చెప్పింది.
Final rate?
Final వచ్చి తగ్గిస్తాం.
వచ్చి మాట్లాడి తగ్గుతా అంట ఫ్రెండ్స్. మనకు చూస్తున్నారు కదా. ఓకే, యాభై ఐదు వరకు కూడా వస్తుంది. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట, అంతే. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి.
ఇది ఒక వారం రోజులు టైం పడుతుంది.
డెలివరీకి ఉంది, వారం రోజులు టైం పడుతుంది డెలివరీకి.
అన్నీ ఇప్పుడు ఆరు ఆవులు తెచ్చినా ఈ రోజు ఆరు ఆవులు తెస్తే ఆరు ఆవులు ఐదు ఆవులు ఎండినకే ఉన్నాయి, ఒకటి ఎనిమిది ఉంది.
ఒకటి పాలిచ్చేది ఉంది.
పాలు.
ఓకే, ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
ఇది సెకండ్ లాక్టేషన్.
Second lactation friends.
ఇది ఎన్నికి ఉంది, ఒక వారం రోజులు టైం పడుతుంది దీనికి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు మనకైతే ఇప్పుడు డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే పెట్టుకోండి. అండ్ మనకి ఇప్పుడు వచ్చేసి దీని అయితే ఎంతవరకు వచ్చాను పాల చెప్పేసి నాలుగు నాలుగున్నర వరకు.
ఇది నాలుగు నాలుగున్నర ఇస్తుంది టైంకి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే వాతావరణం సెట్ అయ్యే ఆవులు అనమాట. ఏంటంటే ఎక్కడ మేపినా ఎక్కడ కట్టేసి మీరు వెళ్ళిపోయినా ఇది పా మేసి పాలిచ్చే ఆవులు అనమాట. మనకైతే ఎలాంటి రోగాలు రావు, ఎలాంటి నొప్పులు రావు అనమాట మనకైతే దీంట్లోకైతే. అంటే చూడొచ్చు, దీనికి పొడుగు నరాలు చూడండి. అండ్ మనకైతే శనకట్ చూడండి. అండ్ ఇప్పుడు వెంకల అట్ట చూడండి. దీని ధర ఏం చెప్తున్నానా?
దీనికి యాభై ఐదు వేలు చెప్పి.
యాభై ఐదు వేలు చెప్తున్నాం. ఓకే, ఇది సెకండ్ లాక్టేషన్ కన్నా?
ఇది సెకండ్ లాక్టేషన్.
ఓకే ఫ్రెండ్స్, చూసినా మనకైతే సెకండ్ లాక్టేషన్ అవంట మనకైతే చూడొచ్చు. బ్రీడ్ అయితే జెర్సీ క్రాస్ అనా?
ఇది జెర్సీ క్రాస్.
జెర్సీ క్రాస్ అంట. ఓకే, నెక్స్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న లాస్ట్ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది.
ఇది
ఇది సెకండ్ ఫస్ట్ ఈత, ఫస్ట్ ఈత ఈనింది.
పచ్చిత ఫ్రెండ్స్, ఇక్కడ తరపు అనమాట, పచ్చిత తరపు అనమాట మనకైతే. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఇది జెర్సీ క్రాస్. ఇది
ఇది కూడా జెర్సీ క్రాస్ అంట మనకు వచ్చేసి మనకు. అండ్ ఇక్కడ ఇది డెలివరీ అయితే అయిపోయిందంట.
అయ్యింది ఒక ఐదు రోజులు అయ్యింది.
ఓకే, ఒక ఫైవ్ డేస్ అయితే అవుతుందంట ఫ్రెండ్స్ డెలివరీ అయిపోయి.
మొగలాగింది.
మళ్ళీ పొద్దుగాల పాలు తీసేసిరానా?
పొద్దున్న ఒక గంట గంటన్నర తీయాలి, ఇంకా తీయాలి ఇప్పుడు తీసి.
తీయాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా మనకైతే పాలైతే ఇంకా తీయలేరంట మనకు వచ్చేసి. ఎంతవరకు ఎట్టుకొచ్చాను దీని అయితే
ఇది నాలుగు నాలుగున్నర ఇస్తా టైంకి పూటకి.
పూటకి? ఒక రోజు అయితే తొమ్మిది లీటర్లు.
తొమ్మిది మగదూడ.
ఓకే, దీని దూడ అర్ధన ముద్దున మగ దూడ. దీని ధర ఏం చెప్తారండి మళ్ళీ?
దీనికి యాభై ఐదు వేలు చెప్పు.
యాభై ఐదు వేలు చెప్తున్నాం ఫ్రెండ్స్. చూసారా మనకైతే యాభై ఐదు వేలు అయితే చెప్తారనమాట మనకైతే. ఇక్కడ వచ్చి మాట తగ్గుతుంది అనమాట. యాభై ఐదు చెప్పిన మాట కాకుండా మనకి ఇక్కడ యాభై వేలు కూడా వస్తుంది. వస్తా?
వస్తుంది.
ఓకే, ఇక్కడ వచ్చి మాట తగ్గుతుంది అనమాట. దీనికి పొడుగు కూడా అన్ని ఇంకా పాలైతే తీసేయాలన్నమాట. అండ్ శనకర చూడండి, అన్ని శానలో అయితే సమానం అవుతుంది అనమాట. ఓకే, దీనికైతే ఈ విధంగా అవుతుంది అనమాట. దీని దూడ అయితే ఆడదూడనంట, మగదూడనా?
మగదూడ.
మగదూడనంట. ఓకే, చూడొచ్చు, బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. నెక్స్ట్ లాస్ట్ అయితే ఇదే అనమాట. Okay, next go.